ప్రజలకు మంచి చేయడానికి ఆ పార్టీలో కుదరదని తెలుసుకుని చంద్రబాబు నాయుడు వద్దనైతేనే ప్రజలకు మంచి చేయగలుగుతామని నాడు నేడు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగిందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షులు నాబా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో జరిగిన టీడీపీ పార్టీలో చేరిక కార్యక్రమంలో ఆయన మరియు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో పార్టీలో చేరిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎంపీ, ఎమ్మెల్యే గ్రామస్తులు హారతులు పట్టి, శాలువాలు కప్పి, పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యే పోలేరమ్మ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో బెల్లం వెంకయ్య నాయుడు, రామన్నపాలెం సర్పంచ్ కాకి శ్రీనివాసులు, రేగడిచిలక గ్రామానికి చెందిన అకుల్ రెడ్డి ఎంపీ, ఎమ్మెల్యే చేతుల మీదుగా టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా సుమారు 200 మంది కార్యకర్తలు వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు.
శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, మా కోవూరు శాసనసభ్యురాలు మా అక్కయ్య శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి అక్క గారికి మరియు స్టేజీని అలంకరించిన పెద్దలు, శ్రేయోభిలాషులు అందరికీ శిరస్సు వంచి నా నమస్కారాలు. అగా గత 25 సంవత్సరాల నుంచి ఈ పంచాయతీలో నేనేదో ఒక 20 సంవత్సరాల నుంచి బయటికి పోయి వర్కలు చేసుకుంటున్నాను. 15 సంవత్సరాలు నాపా వెంకటేశ్వర నాయుడు నా మామ గ్రామాన్ని అభివృద్ధి చేశాడు. ఆమ్లెట్ విలేజెస్ కూడా అభివృద్ధి చేశాడు. దాని తర్వాత నేను వచ్చి కొద్దో గొప్ప పార్టీలు ఏవైనా దేంట్లో ఉన్న గ్రామాభివృద్ధికి తీవ్రంగా కృషి చేసి అన్ని బిల్డింగులు ఏర్పరచుకున్నాం. ఇంకొక 20% చంద్రశేఖరపురం, సంజీవ్ నగర్లో రోడ్లు, డ్రైన్లు మిగిలిన్నాయక అది మీ హయాంలో పూర్తి చేస్తే మాకు 60 ఏళ్ళు వచ్చేసినాయి, ఆయనకి 70 ఏళ్ళు వచ్చినాయి. తర్వాత మా అబ్బాయి ఉంటాడు శాశ్వతంగా. మీరు మీ సహాయం, అన్నగారి సాయంతో అవి మంజూరు చేస్తే తలా ఒక యువతకు ఒక వర్క్ ఇస్తే వాడు బ్రతుకుతాడక. ఇంకొకటక మా ఊళ్ళో 17 మంది ఐఐటియన్స్ ఉన్నారు, 22 మంది డాక్టర్స్ ఉన్నారు ఎంబీబీఎస్ చేసి. అమెరికాలో ఒక 25 మంది ఉన్నారు. చీఫ్ పోస్టల్ సెక్రటరీగా రిటైర్డ్ అయ్యాడు ఒక మహానుభావుడు.
ఒక్క రూపాయి దానం చేయరు. ఊరికి అన్నీ ఉన్నాయక 3 కోట్లు పెట్టి ఈ స్థలం కొని దేవాలయం కట్టించిన. అంతకుముందు ఇది మరుగుదొడ్డి స్థలం. అన్నీ చేసినా కానీ శ్మశానం లేదక. శ్మశానానికి 12 లక్షలు నా శక్తి మేర పెట్టా 2015లో. రోడ్డు అన్నీ ఏర్పరిచా, మట్టిదోలే. కానీ దురాక్రమణకు గురైందక శ్మశానం. దాన్ని మీరు మీ హయాంలో రెవెన్యూ వారికి చెప్పి దాన్ని మంజూరు చేస్తే చాలా సంతోషిస్తాం అక్క.
మా కమ్మపాలెంలో తొలిసూరు ప్రోగ్రాం పెట్టాలనుకున్నాము. బెల్లం వెంకయ్య నాయుడు, నగేష్ నాయుడు వాళ్ళ కుటుంబం, మస్తానయ్య వాళ్ళ కుటుంబం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేరాలని నిర్ణయించుకున్నారు. ఒకప్పుడు వెంకయ్య ఎవరో కాదు, నా మేనల్లుడు. అయినా కూడా మా ఇద్దరికేం తగులు లేదు, ఏం లేదు. ఆయన ఆ పార్టీలో ఉంటాడు, నేను ఈ పార్టీలో ఉంటాను. జరిగిపోతా వస్తుంది. ఈ మధ్య ఒక రోజు మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు, అన్నా, నీకు మండల అధ్యక్ష పదవి దలుచుకున్నాము, నీకు అండగా ఉంటాడు, నీ అల్లుడే కాబట్టి నువ్వు దగ్గర చేర్చుకొని మీరు కలిసి మెలిసి గ్రామానికి, మండలానికి చేయూతనిస్తాడు, చేయమని అడిగింది. నేను ఏమీ నోట్లో నుంచి మాట్లాడకుండా అలాగేనాక దాంట్లో సమస్యే లేదు, మేము చేర్చుకొని మేము కలిసి మెలిసి చేస్తాము, మాలో ఏం విరోధాలు లేవు అని చెప్పి నేను అక్క ముందు ఒప్పుకొని ఎంపీ గారితో మాట్లాడి ఇవాళ డేట్ పెట్టుకొని నిర్ణయం తీసుకున్నాము. ఈ సభాముఖంగా ఏంటంటే ఇంకొకటి రావణపాలెం లైను, మూడు లైన్లు, మూడు పంచాయతీలు, రావణపాలెం పంచాయతీ, రెడ్డిపాలెం పంచాయతీ, మానేగుంటపాడు పంచాయతీ క్లీన్ స్వీప్ చేశాం. ఈ పక్క వచ్చి కమ్మపాలెం పంచాయతీ క్లీన్ స్వీప్, రేగడి చెలుకు ఒకటి. ఇక రాబోయే రోజుల్లో చూస్తాం, ఎక్కడెక్కడ పెంబారెడ్డిపాలెం కానీ ఇవన్నీ కానీ చూసుకొని మాకు ఎక్కడెక్కడ ఉన్నాయో అని తెలుసుకొని మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి కొరవ కూడా పూర్తి చేసేదానికి తొందరలోనే ట్రై చేసుకుంటాం. ఈ రోజు నేను చెప్పేది కూడా ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు 24 సంవత్సరాలు మాజీ నాయకుడి దగ్గర సేవ చేశా, కష్టపడ్డా, కంపాలెం పంచాయతీలో ఉన్నా, మీకు అందరూ తెలుసు. ఒక సర్పంచ్గా చేశాను, డెవలప్ చేశాము, ప్రతిపక్షంలో ఉండి కూడాను. ఇవాళ తమాషా ఏంటంటే, ఇవాళ మనకి ఆ రోజు రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లో ఇందిరాగాంధీ పైన, కాంగ్రెస్ పైన ప్రభుత్వం నిలబెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ రోజు అలాగే మన కోవూరు నియోజకవర్గంలో మన గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కొద్ది నెలల్లోనే ఎంటర్ అయ్యి చరిత్ర సృష్టించింది. చరిత్రే.
కొంతమంది ఏమేమో మాట్లాడారు ఎలక్షన్ ముందు. ఎప్పుడు కూడా నాలిక మనకు నిద్రలేసి దేవుడు కాదు మనం దండం పెట్టుకోవాల్సింది, మన నాలికకి దండం పెట్టుకోవాలా. ఏంటంటే నాలికలోంచి ఏ మాట వచ్చినా చరిత్రగా నిలబడిపోద్ది. ఒక దెబ్బ కొట్టినా మనిషి మర్చిపోద్ది, కానీ ఒక మాట అంటే మటుకు అది చిరస్థాయిగా నిలబడిపోద్ది. గతంలో పాలకులు మాట్లాడారు, ఎన్నెన్నో మాట్లాడారు, చేశాం. వాళ్ళ డెవలప్మెంట్ చూసాం. ఇవాళ మన ఎమ్మెల్యే గారు వచ్చి సంవత్సరం అయింది, మన డెవలప్మెంట్ చూసాము. కనీసం 6 తూర్లు అయినాక అసెంబ్లీలో ఏ రోజన్నా గలవెత్తారు నాయన మాజీలా? ఏ రోజన్నా ఎత్తారా? ఇవాళ మన ఎమ్మెల్యే గారు ఏ సబ్జెక్ట్ అన్నా పెట్టో, స్పీకర్ని రెడీ, ఏ సబ్జెక్ట్ ఇస్తారో నేను చూసుకుంటా అని ఛాలెంజ్ చేస్తుంది మన ఎమ్మెల్యే గారు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందు ఉన్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు బెల్లం వెంకయ్యనాయుడు పార్టీలో చేరడం చాలా సంతోషం. ఇదే కమ్మపాలెం నేను వైఎస్ఆర్సిపిలో టికెట్ ఇచ్చి ఇదే స్థలంలో వెంకయ్య నాయుడు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఇక్కడి నుంచే నేను పోటీ చేస్తున్నాను అనౌన్స్ చేసిన స్టేజ్ ఇది. ఈరోజు మీరందరూ అనొచ్చు, మీరు తెలుగుదేశంలో వచ్చి మాట్లాడుతున్నారని. అక్కడ న్యాయం జరగల, న్యాయం కోసం వదిలేసి ఇది మనకు కాదు, మన మంచి మనుషులకి ఇది స్థలం కాదు అని ఇక్కడి నుంచి పోయి మళ్ళీ జరగరాంది జరిగింది. ఆ రోజు పోయి నేను పోటీ చేయను చెప్పి అది ఆ భగవంతుడే ఆ దోవ చూపించాడు నాకు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడే ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది ఆయనకి తెలుసు. ఆయనే నన్ను ఇటు తీసుకురావడం, మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనం రావడం. మీరు మొన్న మహానాడు చూసుంటారు, అది జనం కాదు, ప్రతి ఒక్కరు కూడా అదేదో తోలేరు బస్సులు పెట్టి అనేది కాదు, స్వచ్ఛంగా అందరు వచ్చిన సభలై.
ఈరోజు మన రాష్ట్రం చూస్తే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం.
మండల ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పేదల కాన్సెప్ట్ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేదలకి చేరాలా అనే కాన్సెప్ట్ తో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈ రోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా జరుగుతుంది. కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను, తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను, ఎవరు గాని ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈ రోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాటిచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడు, నాయకుడనే కాదు, ఏ గ్రామంలో కూడా ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు గాని, లోకల్ లీడర్స్ గాని, సర్పంచ్లు గాని, ఎంపీటీసీలు గాని, జడ్పీటీసీలకు గాని, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ గాని ఎటువంటి పవర్ లేదు.
ఈ రోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్ లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి. ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్లి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్ తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని ఇస్తుందో అవన్నీ కూడా పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఏ నాయకుడు కూడా ప్రజల్ని కష్టపెట్టకూడదు. కష్టపెట్టిన రోజు అతను నాయకుడే కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ గ్రామంలో ఇందాక బెల్ల వెంకన్న గారు చెప్పారు, ఇక్కడ శ్మశానం అవసరం అని చెప్పి, దాన్ని త్వరగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదొక్కటే కాదు, నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్లాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో పెద్ద తారతమ్యం ఏం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసం పనిచేసి ఈ కొడవలూరు మండలానికి ఇది వరకున్న చెడ్డ పేరు పోగొట్టాలని, అవినీతి రహిత, వివాద రహిత కొడవలూరు మండలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని నాప వెంకటేశ్వర నాయుడు అన్నని, అలాగే వెంకన్నని, అదేవిధంగా కొడవలూరు మండల నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.